Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కోలార్ మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్నటిపైన ధరలు తగ్గాయా, పెరిగాయా అనేది చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి 15వ తారీఖు 12వ నెల 2025, సోమవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేల బాక్స్, 20 కేల బాక్స్ అన్కువాటాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 160 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 420 రూపాయల నుంచి 600 అయితే టాప్ రేట్ పోతుంది. ఈ కోలార్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 600 రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేస్తారంటే వెంటనే నోటిఫికేషన్ అయితే అందుతుంది. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్.